ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరితోనూ మంచిగా ఉండడానికే ప్రయత్నించు. ఎందుకంటే ఈ గొడవల వలన మొదట్లో మనకు పెద్దగా ఏం ఎఫెక్ట్ లేకపోయినా తరువాత మనకు చాలా కష్టాలను, నష్టాలను, అడ్డంకులను తెచ్చిపెడుతుంది. స్నేహితులతో, బంధువులతో, చుట్టుపక్క వారితో, అలాగే పనిచేస్తున్న దగ్గర మీ ఓనర్స్తో, మీతో పనిచేసే వారితో కూడా గొడవలు దాదాపుగా పెట్టుకోవద్దు. కానీ గొడవలు పూర్తిగా రాకుండా బ్రతకలేం. ఎప్పుడో ఒకసారి ఎవరితో ఒకరితోనైనా గొడవ వచ్చే అవకాశం ఉంది. మీరు బాగా ఆలోచిస్తే గొడవ ఎప్పుడు పెద్దగా అవుతుందంటే ఎవరైనా మన మనసుకు కష్టంగా అనిపించేటట్టు మాట్లాడినా లేదా ప్రవర్తించినా మనం ఫీల్ అయ్యి చాలా అగ్రెసివ్గా మారి వాళ్ళన్న ఒక్క మాటకి 10 మాటలని వారు ప్రవర్తించిన తీరుకు ఇంకా ఘోరంగా ప్రవర్తించి నాతో పెట్టుకుంటే ఇలా ఉంటుందని చూపిస్తాం. కానీ మన ప్రవర్తనను చూసిన ఇతరులు మనల్నే తప్పుబట్టి ఎదుటి వ్యక్తికి సీక్రెట్గా సపోర్ట్ చేస్తారు. మనతో మాత్రం బాగానే ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ వ్యక్తి చాలా డేంజర్, టైం వస్తే ఎవరితోనైనా ఇలానే బిహేవ్ చేస్తాడని మన గురించి మంచిగా ఎవరితోనూ చెప్పరు. ఈ గొడవలు స్లోగా పెరుగుతూ వస్తే మనం మనశ్శాంతిని కోల్పోతాం, ఉన్న ఊర్లో ఉండలేం, రెంట్కి ఉన్న చోట నుండి వేరే చోటికి వెళ్తాం. అలాగే పనిచేసే చోట పని బంద్ చేస్తాం. మన సొంత కుటుంబ సభ్యులు కూడా మనకు కోపం ఎక్కువ, తొందరపడతావని అపార్థం చేసుకుంటారు. ఇక్కడ మీ సమస్య ఏంటంటే నేను కరెక్ట్గా ఉంటాను, అలాగే నన్ను ఏమైనా అంటే నేను పడను. కానీ ఇది నడవదు. ఇక్కడ ఎక్కువ మంది కరెక్ట్గా ఉండరు, లేకపోయినా వారికి ఏం ఎఫెక్ట్ కాదు. ఎందుకంటే వారికి బ్రతక నేర్వడం తెలుసు కాబట్టి. మనం ఆర్థికంగా సెటిల్ కాకపోవడానికి ఈ ప్రవర్తన కూడా కారణం అవుతుంది. మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా ఏమైనా అన్నా మన రియాక్షన్ చాలా ముఖ్యం. మాటకి మాట అనే బదులుగా ఒక నవ్వుతో దాన్ని పరిష్కరించుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మనం ఎలా ఉండాలనుకుంటున్నామో మనకొక ఐడియా ఉండాలి. ఉదాహరణకు మనం వేరే వారి మీద జోక్ వేస్తే వాళ్ళు మన మీద జోక్ వేస్తారు. సో మనం ఎలా ఉంటే ఇతరులు మనతో అలా ఉంటారు. కాబట్టి మీరు అందరితో ఫ్రీగా ఉండాలనుకుంటే మీరు అన్నీ లైట్గా తీసుకోవాలి.
నేను జోక్ వేస్తాను, అదేవిధంగా నేను ఇతరుల గురించి చెడుగా మాట్లాడతాను, నేను చాలా పవర్గా ఉంటాను, కానీ ఇతరులు నాతో అలా ఉండకూడదంటే మాత్రం అది జరగదు. మీరు ఎవరైనా ఏమైనా అంటే తీసుకోలేకపోతే మీరు సిన్సియర్గా ఉండండి. ఎవరైనా మీకు నచ్చని వారు ఉంటే వారితో తక్కువ మాట్లాడండి, మిమ్మల్ని ఇష్టపడే వారితో ఎక్కువగా ఉండండి. కానీ ఒంటరిగా మాత్రం ఉండకూడదు. ఒంటరిగా మీరు ఎక్కడున్నా అందరూ కలిసి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. అది మీరే ఇచ్చిన అవకాశం అవుతుంది. సో కొంతమందితోనైనా మీరు చాలా క్లోజ్గా ఉండాలి. అప్పుడు మీ గురించి వాళ్ళు కవర్ చేస్తారు. మీరు ఎలా ఉన్నా ప్రతి చోట కొందరు వ్యక్తులు లిమిట్స్ క్రాస్ చేసి బిహేవ్ చేసేవారు ఉంటారు. సో మీకు ఇబ్బంది అనిపిస్తే పొలైట్గా నవ్వుతూ వారికి చెప్పండి, కానీ గొడవ పెట్టుకోవద్దు. అలాగే వారిని అవాయిడ్ చేయవద్దు. కొద్ది రోజుల్లోనే వారి గురించి మిగతా వారికి కూడా అర్థమవుతుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవ్వరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఒకవేళ ఎవరైనా ఏమైనా అన్నా అడ్జస్ట్ కావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మాట పడ్డవాని కంటే అన్నవాడే ఎక్కువ ఫీల్ అవుతాడు. వారికి ఇతరుల నుండి సపోర్ట్ ఉండదు. జీవితంలో ప్రశాంతంగా సంతోషంగా ఉండాలంటే గొడవలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే గొడవలు మన మనసులో చాలా ఒత్తిడిని, ఆందోళనను పెంచుతాయి. ఒక చిన్న గొడవ కూడా మన రోజంతా చెడగొట్టేస్తుంది. ఎదుటివారిపై ద్వేషం, కోపం పెరగడం వల్ల మన మానసిక ప్రశాంతత పూర్తిగా దెబ్బతింటుంది. గొడవలు కేవలం మానసికంగానే కాదు, శారీరకంగా కూడా మనకు హాని చేస్తాయి. ఒత్తిడి పెరిగినప్పుడు గుండె సంబంధిత సమస్యలు, నిద్రలేమి వంటివి వచ్చే అవకాశం ఉంది. గొడవల వల్ల విలువైన సమయం వృధా అవుతుంది. ఆ సమయంలో మనం మనకు నచ్చిన పనులు చేసుకోవచ్చు లేదా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. గొడవలు మన బంధాలను నాశనం చేస్తాయి. మనం ప్రేమించే వారిని, స్నేహితులను దూరం చేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే గొడవలు మన జీవితాన్ని వెనక్కి లాగుతాయి. అందుకే ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోకుండా ఉండడం ఉత్తమం. ఎప్పుడైనా గొడవ వచ్చే పరిస్థితి వస్తే శాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. అవతలి వారి మాటలను వినడం, సమస్యను అర్థం చేసుకోవడం ద్వారా చాలా గొడవలను నివారించవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఎంతో విలువైన ప్రశాంతతను, సంతోషాన్ని కాపాడుకోవడానికి గొడవల నుంచి దూరంగా ఉండడమే మంచి మార్గం. ఎందుకంటే జీవితం గొడవలకు చాలా చిన్నది. క్షమించడం, వదిలేయడం ద్వారా మనం ఎంతో ప్రశాంతంగా జీవించవచ్చు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.